ఈ కథ మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఇలా ఆలోచిస్తే విజయం మీదే. ఇది ఒక శిల్పి, రెండు రాయిల మధ్య జరిగిన జీవన బోధక సంఘటన. ఒకరోజు ఒక శిల్పి అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక అందమైన, ఎక్కడా మచ్చలేని రాయి కనిపించింది. ఆ రాయిని చూసి అతనికి ఒక వినాయకుడి విగ్రహం చెక్కాలని ఆలోచన వచ్చింది. పనిముట్టు తీసుకుని పని ప్రారంభించబోతున్న సమయంలో ఆ రాయి మాట్లాడింది. దయచేసి నన్ను గాయపరచకండి అని రాయి వేడుకుంది. మీకు అవసరమైతే వేరే రాయిని వెతకండి. నేను మీ దెబ్బలను తట్టుకోలేను. ఆ మాటలు విన్న శిల్పి ఆ రాయిని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొద్ది దూరం వెళ్తే అతనికి మరో రాయి కనిపించింది. ఈసారి ఆ శిల్పి పని మొదలుపెట్టాడు. ఆ రాయికి నొప్పి కలిగినా అది ఓర్పుగా భరించింది. కొన్ని గంటల తర్వాత ఒక అందమైన వినాయక విగ్రహం రూపంలో మారింది. ఆ విగ్రహాన్ని గ్రామానికి తీసుకెళ్లి గుడిలో పెట్టారు. భక్తులు ప్రతిరోజూ పూజలు చేస్తున్నారు, దండలు పెడుతున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. కాని కొబ్బరికాయలు విగ్రహానికి తగలకుండా ఉండేందుకు ఒక గుండ్రటి రాయిని వినాయకుని ముందు పెట్టారు. అది ఎవరూ కాదు, మొదట శిల్పి వదిలిపెట్టిన రాయే. ప్రతిరోజూ వందల కొబ్బరికాయల దెబ్బలు ఆ రాయిపై పడుతున్నాయి. ఆ సమయంలో ఆ రాయి మౌనంగా తలుచుకుంది, ఒకరోజు నేను ఓర్పుగా ఉండి ఉంటే ఈ నిస్సారమైన బాధలు ఉండేవి కావు. ఇలాంటివే మన జీవితాల్లోనూ జరుగుతుంటాయి. చిన్న సమస్యల నుంచే పారిపోకూడదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటే మనము గౌరవాన్ని, విజయాన్ని పొందగలుగుతాం. ఒక్కసారి శ్రమను తట్టుకుని ముందుకు సాగితే జీవితాంతం అందరూ గౌరవించే స్థాయిలో ఎదగొచ్చు. కష్టాన్ని తప్పించుకోవడం కాదు, దానిని ఓర్పుతో ఎదుర్కోవడం జీవిత విజయానికి మార్గం. మీకీ కథ నచ్చిందా? మీరు కూడా విజేతల మార్గంలో నడవాలని అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ ఎలివేట్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.